బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఉమ్రా ఆచరణ చేయు విధానము. వివిధ కిబార్ ఉలమా నుండి సమాచారం సేకరించి ఉర్దూ తర్జుమా చేసింది తారిక్ అలీ బ్రోహి హాఫిజుల్లా గారు. తెలుగు తర్జుమా ముహమ్మద్ ఇబ్రాహీం, మస్జిద్-ఎ-తౌహీద్ సలఫ్ సాలిహీన్, ముద్దునూరు. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఇహ్రామ్ యొక్క సంకల్పము, ఇహ్రామ్కి నియత్. ఇహ్రామ్ పరిస్థితుల్లో మనం ఎక్కడైతే మీకాత్కు వెళ్ళిన తరువాత ఈ విధంగా నాలుకతో అనాలి, లబ్బైక్ అల్లాహుమ్మ బి ఉమ్రాహ్, ఓ అల్లాహ్ నేను ఉమ్రాహ్ కొరకు హాజరయ్యాను. నిబంధనలతో కూడిన సంకల్పం, దీనిని మష్రూత్ నియత్ అని అంటారు. ఒకవేళ ఉమ్రా సంకల్పం చేసుకున్నవారు వ్యాధి కలిగే లేదా యుద్ధము జరిగే మరియు ఇతర కారణముల చేత ఉమ్రా మధ్యలో ఆగిపోయి ఉమ్రా పరిపూర్ణము కాని ఎడల ఈ విధమైన సంకల్పము ముందే చదవాలి. అల్లాహుమ్మ మహిల్లి హైసు హబస్తని, ఓ అల్లాహ్ నన్ను ఇహ్రాము నుండి స్వతంత్రము స్వేచ్ఛ ప్రసాదించే స్థలము ఏదనగా ఎక్కడైతే నువ్వు నన్ను ఆపుతావో. సహీ ముస్లిం. ఇహ్రాంకు సంబంధించిన ఒక ప్రత్యేకమైన నమాజు ఏదీ లేదు. అయితే వాది అకీక్ అకీకు లోయ వద్ద నమాజు చదవవచ్చును. ఇక జుల్ హులైఫా మీకాత్కు సంబంధించిన వారు అనగా మదీనా తరపు నుండి వచ్చేవారు, వీరి కొరకు ఈ ప్రదేశం యొక్క శుభము కారణంగా వాది అకీకులో నమాజు చదవడం ముస్తహబ్ అయి ఉన్నది. సహీ బుఖారీ. ఎహ్రాం పరిస్థితిలో కిబ్లా వైపు తిరిగి ఈ విధంగా చదవాలి.
అల్లాహుమ్మ హాజిహి ఉమ్రతున్ లా రియా వలా సుమ్అ. ఓ అల్లాహ్, నా ఈ ఉమ్రాహ్ ప్రదర్శనా బుద్ధి కొరకు కాదు మరియు గౌరవము పొందుట కొరకు కూడా కాదు. సహీ బుఖారీ, బైహకీ ముత్తసిల్గా ఈ హదీసు ఖరారు చేయడం జరిగింది. జియా మక్దిసీ గారు సహీ సనత్తో ఈ రివాయత్ చేయడం జరిగింది. తర్వాత గట్టిగా శబ్దంతో తల్బియా చదవండి. లబ్బైక్ అల్లాహుమ్మ లబ్బైక్, లబ్బైక్ లా షరీక లక లబ్బైక్, ఇన్నల్ హమ్ద వన్ నిఅమత లక వల్ ముల్కు లా షరీక లక. ఓ అల్లాహ్, నేను హాజరయ్యాను, నేను హాజరయ్యాను, నీకు ఎవరూ సాటి సమానము భాగస్వామ్యులు లేరు. నేను మాటి మాటికి హాజరుగా ఉన్నాను. నిశ్చయంగా సకల ప్రశంసలు మరియు పొగడ్తలు కేవలం నీ కొరకే శోభిస్తాయి మరియు అన్ని రకాల అనుగ్రహములు నీ తరపు నుండే ప్రసాదించబడినవి. ప్రతి రకపు సార్వభౌమాధికారము కేవలం నీ కొరకే మరియు నీకు ఎవరు కూడా సాటి సమానం భాగస్వామ్యులు లేరు. సహీ బుఖారీ, సహీ ముస్లిం. ఇంకా తల్బియాలో ఈ వాక్యాలు కూడా వచ్చాయి, చదవచ్చు. లబ్బైక ఇలహల్ హక్, ఓ నిజ ఆరాధ్యుడా, నేను హాజరుగా ఉన్నాను. సహీ ఇబ్నె మాజా. తల్బియాతో పాటు కలిమా తౌహీద్ కూడా చదవవచ్చును. లా ఇలాహ ఇల్లల్లాహ్, లేడు నిజ ఆరాధ్యుడు అల్లాహ్ తప్ప. తల్బియా యొక్క అనుగ్రహాలు, తల్బియాకే ఫజాయిల్. గట్టి శబ్దంతో చాలా ఎక్కువగా తల్బియా చదవడం వలన చాలా ఎక్కువగా అనుగ్రహాలు లభిస్తాయి. మక్కా ముకర్రమా నగరంలో పగలు ఎవరైనా సరే ప్రవేశిస్తే గుసుల్ చేయడము ముస్తహబ్, మంచి సదాచరణగా ఉన్నది. అయితే ఇది విధి కాదు. సహీ బుఖారీ. మస్జిద్ అల్ హరంలో ప్రవేశించుట.
మక్కా ముకర్రమ యొక్క పైవైపు నుండి అంటే వెలివ వెలిపలి వైపు నుండి అనగా ముఅల్లాత్ అనేటటువంటి ద్వారము నుండి ప్రవేశించడము, లేదా మస్జిద్ అల్ హరంలోని బనీ షైబా ద్వారం నుండి ప్రవేశించడము ఇది సున్నతుగా ఉన్నది. సహీ బుఖారీ. అయితే ఏ ద్వారము నుండైనా మస్జిద్ హరంలోనికి ప్రవేశించవచ్చును. దీనికి కూడా చాలా హదీసులు ఉన్నవి. మస్జిద్ అల్ హరంలో కుడికాలు పెట్టి ప్రవేశించేటప్పుడు ఈ విధంగా చదవాలి: అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మదిన్ వసల్లిం, అల్లాహుమ్మ ఫ్తహ్ లీ అబ్వాబ రహ్మతిక. ఓ అల్లాహ్, దయ మరియు శాంతి కురిపించు నీ సందేశహరుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మీద. ఓ అల్లాహ్, నా కొరకు నీ కరుణ ద్వారాలను తెరుచు. సహీ అబు దావుద్. ఇక ఇప్పుడు ఉమ్రా మొదలవుతున్నది. తవాఫ్ కదూమ్, తవాఫ్ ప్రారంభము చేసేటటువంటి విధానం. హజ్రే అస్వద్ అనగా స్వర్గపు తెల్లని రాయి నుండి మొదలు పెడుతూ, ఒకవేళ సాధ్యమైతే హజ్రే అస్వద్ పక్కనే మరియు కాబతుల్లాహ్ వాకిలి ఏదైతే ఉందో దాని మధ్య స్థలాన్ని ముల్తజిమ్ అని అంటారు. దానికి మన ఛాతీ, ముఖము మరియు చేతులను బాగా అతికించాలి. లేదంటే మనము తవాఫ్ యొక్క ప్రతి చుట్టూ మొదలు పెట్టేటప్పుడు కుడి చేతితో హజ్రే అస్వద్ వైపు సైగ చేస్తూ అల్లాహు అక్బర్, అల్లాహు గొప్పవాడు అని తక్బీర్ పలకాలి. ఒకవేళ మీకు అవకాశం ఉంటే ప్రతి తవాఫ్ ముందు హజ్రే అస్వద్ను కుడి చేతితో ముట్టుకున్న తరువాత చేతిని ముద్దు పెట్టుకోండి. ఇంకా వీలైతే సజ్దా కూడా చేయండి. ఇదే విధానము అన్నింటికంటే ప్రాధాన్యమైనది. ఒకవేళ ఇలా చేసే అవకాశం లేకపోతే కుడి చేతితో హజరే అస్వద్ను ముట్టుకొని ఆ చేతిని ముద్దు పెట్టుకోండి. ఒకవేళ ఇలా కూడా అవకాశం దొరకకపోతే కుడి చేతితో హజరే అస్వద్ వైపునకు సైగ చేసి ఆ సైగ చేసిన ఆ సైగ చేసిన చేయి ఏదైతే ఉందో దానిని మీరు ముట్టు ముద్దు పెట్టుకోవద్దు. హజ్రే అస్వద్ మరియు రుక్న్ యమాని యొక్క ప్రాధాన్యత. హజ్రే అస్వద్ను ఎవరైతే సత్యమైనటువంటి విశ్వాసపు హృదయముతో ముద్దు పెడితే అటువంటి వారి కొరకు విచారణ దినమున అల్లా సుబ్హానహు వ తఆలా వద్ద ఇది సాక్ష్యము చెబుతుంది. సహీ ఇబ్నె ఖుజైమా. ఇక హజ్రే అస్వద్ మరియు రుక్నే యమానీని చేతితో తగిలిన వారి కొరకు వారి పాపములు అన్నీ అంతం అయిపోవడం జరుగుతుంది. సహీ తిర్మిజీ. ఇక తవాఫ్కు సంబంధించినటువంటి విధానము మరియు ప్రార్థనలు. కాబతుల్లాను మన ఎడమవైపు ఉండేటట్లు చూసుకుని తవాఫును మొదలు పెట్టవలెను. కాబతుల్లా భాగము దాని మీద పైకప్పు ఉండదన్నమాట, దాన్ని హతీం అని అంటారు. దానికి బయట ఉంటూ తవాఫు తిరగవలెను. కేవలం మగవారు మాత్రమే మొత్తం చుట్టూ తిరిగేటప్పుడు చక్కర్లలో ఇజ్తిబా చెయ్యాలి. అనగా మగవారి కుడి భుజము కనబడేటట్లు ఉండాలి. ఈ విధంగా ఇహరాం బట్టను వారి కుడి చంక కింద నుంచి తీసుకుని ఎడమ భుజముపై వేసుకోవాలి. ఇక తవాఫ్ యొక్క ప్రతి చక్కరలో మొదలు పెట్టేటప్పుడు హజ్రే అస్వద్ వైపు సైగ చేయాలి. అప్పుడు తక్బీర్ అల్లాహు అక్బర్, అల్లాహు గొప్పవాడు అని పలకండి. ఇదే విధముగా కాబా షరీఫ్ యొక్క చక్కర్లు ఏడు సార్లు తిరగండి. ఇక కాబతుల్లా చుట్టూ చక్కర్లు కొడుతున్నప్పుడు ప్రత్యేకంగా ఏ విధమైన దువా కూడా లేదు. ఇక ఏదైతే దువా రుక్ను యమాని మరియు హజ్ర్ అస్వద్ మధ్యలో చదవబడుతుందో అదే దువా చదవవచ్చును. ఇక మీరు ఏదైనా సరే దువా లేదా ఖురాన్ కరీమును తిలావత్ చేయవచ్చు. ఇక మొదటి మూడు చక్కర్లలో మాత్రమే మీరు రమల్ చేయాలి. రమల అనగా భుజములు ఎత్తుగా బిగించి తొందర తొందరగా మరియు చిన్న చిన్న అడుగులు వేస్తూ తవాఫ్ చేయడాన్ని రమల్ అని అంటారు. ఇక నాలుగవ చక్కరు నుండి మామూలుగానే నడుస్తూ మీ పూర్తి తవాఫ్ చక్కర్లు సమాప్తం చేయండి. మొత్తం ఏడు సార్లు చక్కర్లు చేయాలి. అయితే ఈ రమల్ చేయడం అనే ఆజ్ఞ కేవలం పురుషులకు మాత్రమే సంబంధించింది. ఇక మీకు వీలైతే ప్రతి చక్కర్లో కూడా రుకునే యమానీని కుడి చేతితో తాకండి, కానీ చేతిని ముద్దు పెట్టుకోకండి. ఇదే అన్నింటికంటే ఉత్తమమైన విధానము. ఇక రుక్ను యమానీని ముట్టుకొనే వీలు లేకపోతే హజ్ర్ అస్వద్కు చూపించినట్లు చేతిని చూపవద్దు. ఇక్కడ సైగా చేయవలసినటువంటి అవసరము లేదు, అలాగే వెళ్ళిపోవాలి. ఇక ప్రతి చక్కర్లో హజ్ర్ అస్వద్ మరియు రుక్న్ యమానీల మధ్య ఈ దువాను చదవడము సున్నతుగా ఉన్నది. రబ్బనా ఆతినా ఫిద్దునియా హసనా వ ఫిల్ ఆఖిరతి హసనా వకినా అజాబన్నార్. ఓ మా రబ్, మాకు ఈ ప్రపంచంలో మంచి మేలును ప్రసాదించు మరియు ఆఖిరత్ యొక్క మంచి మేలును కూడా ప్రసాదించు మరియు మమ్మల్ని నరకాగ్ని శిక్ష నుండి కాపాడు. సూరా అల్ బకరా రెండు వందల ఒకటి ఆయత్, సహీ అబూ దావూద్లో ఇది తెలుపబడింది. ఇక మిగతా రెండు షామి కొనలకు చేయి తగిలించవద్దు, ఇది సున్నత్తో నిరూపించబడి లేదు. అయితే హజ్ర్ అస్వద్ మరియు కాబతుల్లాహ్ వాకిలి మధ్య ఏదైతే స్థలం ముల్తజిం ఉన్నదో దానిని అతుక్కోవడం, ఛాతీ మరియు ముఖము మరియు చెంపలు ఆనించి దువా చేయడము సమంజసమే. సిల్సిలా ఆ హదీస్ అస్సహీహా ఇరవై ఒకటి ముప్పై ఎనిమిది. ఇక హైజ్లో ఉన్నటువంటి వారు వారు తిరిగి పరిశుద్ధం అయినంత వరకు తవాఫ్ చేయలేరు. సై బుఖారీ. ఇది కూడా ఇది కాకుండా మిగతా విషయాలను వారు ఆచరించవచ్చును. ఇక మకామే ఇబ్రాహీం వెనక నమాజు చదవడం గురించి పరిపూర్ణంగా ఏడు సార్లు చక్కర్లు కొట్టిన తర్వాత ఇక తిరిగి కుడి భుజమును ఎహ్రాంతో పూర్తిగా కప్పుకోవలెను. మరియు మకామే ఇబ్రాహీం వెనకకు వెళ్ళి ఈ ఆయతును చదవవలెను. వత్తఖిజు మిన్ మకామి ఇబ్రాహీమ ముసల్లా.
ఇబ్రాహీం నిలబడిన చోటును మీరు నమాజ్ చేసే స్థలంగా చేసుకోండి అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. సూరా బకరా నూట ఇరవై ఐదు ఆయత్. ఇక మకామే ఇబ్రాహీం వెనకల స్థలము దొరికితే చాలా మంచిదే. లేదంటే మస్జిద్ హరం లోపల ఉండే రెండు రకాతులు నఫిల్ నమాజును చదవండి. కాబట్టి మస్జిద్ హరం లోపల ఉండే స్థలం ఏదైతే ఉందో అక్కడ నఫిల్ నమాజును చదవచ్చును. ఇక నఫిల్ నమాజు మొదటి రకాతులో సూరా ఫాతిహా తరువాత సూరా కాఫిరున్ మరియు రెండవ రకాతులో సూరా ఫాతిహా తర్వాత సూరా ఇఖ్లాస్ను చదవండి. ఇక అక్కడ నుండి జంజం నీరు వరకు వెళ్ళవలెను. జంజం నీరు మరియు జంజం నీటి ప్రాధాన్యత. తర్వాత ఆమె జంజం నీటి దగ్గరికి వెళ్ళిన తర్వాత జంజం నీటిని కొంచెం త్రాగండి మరియు కొంచెం నీటిని తలపై పోసుకోండి. రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా తెలిపారు, జంజం నీరు ఏ లక్ష్యంతో త్రాగడం జరుగుతుందో దాని యొక్క లాభము చేకూరుతుంది. ముస్నద్ అహ్మద్. హజర్ అస్వద్ వద్దకు రెండవసారి వెళ్ళడము. మళ్ళీ తిరిగి హజర్ అస్వద్ దగ్గరికి వెళ్ళవలెను. మళ్ళీ కుడి చేతితో సైగ చేస్తూ తక్బీర్, అల్లాహు అక్బర్, అల్లాహు గొప్పవాడు అని చెప్పవలెను. వీలైతే చేతితో తాకవలెను, చేతిని ముద్దు పెట్టుకొనవలెను. తర్వాత సఫా మరియు మర్వా పర్వతముల మధ్య తిరగడము మరియు వాటిలో దువా చేయడము. సఫా పర్వతము నుండి తిరగడము అంటే సై చేయడము మొదలు పెట్టవలెను. దీని మీద ఎక్కుటకు ముందు ఈ క్రింది ఆయతును తిలావత్ చేయండి. ఇన్న సఫా వల్ మర్వత మిన్ షఆయిరిల్లాహి ఫమన్ హజ్జల్ బైత అవి ఇతమర ఫలా జునాహ అలైహి ఐ యత్తవ్వఫ బిహిమా వమన్ తతవ్వఅ ఖైరన్ ఫఇన్నల్లాహ షాకిరున్ అలీం. నిశ్చయంగా సఫా మరియు మర్వాలు అల్లాహ్ చూపిన చిహ్నాలు. కావున ఎవరు కఅబా గృహానికి హజ్ లేక ఉమ్రా కొరకు పోతారు అతడు ఈ రెండింటి మధ్య పచార్లు అంటే సై చేస్తే అతనికి ఎట్టి దోషం లేదు. మరియు ఎవరైనా స్వేచ్ఛాపూర్వకంగా మంచి కార్యం చేస్తే నిశ్చయంగా అల్లాహ్ కృతజ్ఞతలను ఆమోదించేవాడు, సర్వం తెలిసినటువంటి వాడు. రెండు సూరా అల్ బకరా నూట యాభై ఎనిమిది ఆయత్. తర్వాత ఇలా అనాలి, నబ్దవు బిమా బద అల్లాహు బిహి, మేము అక్కడ నుండే మొదలు పెడుతున్నాము, ఎక్కడ నుండి అల్లాహ్ సుబ్హానహు వతాలా ఆయతులో మొదలు పెట్టమన్నారు అని దీని అర్థం. సఫా పర్వతం మీద ఎంత ఎత్తు ఎక్కాలంటే అక్కడి నుండి మీకు కాబా గృహం కనిపించాలి. ఒకవేళ అవకాశం లేకపోతే ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రతిసారి సఫా మరియు మర్వా వద్ద నిలబడి కిబలా వైపు నిలబడండి మరియు ఈ స్మరణ జిక్ర్ చేయండి. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, లా ఇలాహ ఇల్లల్లాహ్ వహదహ్ లా షరీక లహ్ లహుల్ ముల్క్ వలహుల్ హమ్ద్ యుహ్యీ వయుమీతు వహువ అలా కుల్లి షయ్యిన్ కదీర్. లా ఇలాహ ఇల్లల్లాహ్ వహదహ్ లా షరీక లహ్ అన్జజ వఅదహ్ వనసర అబ్దహు వహజమల్ అహజాబ వహదహ్. ఈ దువాను చదవాలి. ఈ దువా యొక్క అర్థం ఏంటంటే, అల్లాహ్ గొప్పవాడు, అల్లాహ్ గొప్పవాడు, అల్లాహ్ గొప్పవాడు. నిజారాధ్యుడు అల్లాహ్ తప్ప ఆరాధనలకు అర్హుడు ఎవరూ లేరు. ఆయన ఒక్కడే, అంటే ఆయనను పోలినటువంటిది సకల సృష్టిలో ఏదీ లేదు. ఆయనకు సాటి సమానము భాగస్వామ్యులు ఎవరు లేరు. సార్వభౌమాధికారము మరియు సకల ప్రశంసలు కేవలం ఆయన కొరకు మాత్రమే. ఆయనే జీవితము ప్రసాదిస్తాడు మరియు ఆయనే మరణము ప్రసాదిస్తాడు మరియు ఆయన ప్రతీదీ చేయగల సమర్థుడు. నిజ ఆరాధ్యుడు అల్లాహ్ తప్ప ఆరాధనకు అర్హుడు ఎవరూ లేరు. ఆయన ఒక్కడే. ఆయనను పోలినటువంటిది సకల సృష్టిలో ఏదీ లేదు. ఆయనకు సాటి సమానము భాగస్వాములు ఎవరూ లేరు. ఆయన తన వాగ్దానమును పూర్తి చేశాడు మరియు తన దాసుల కొరకు సహాయము చేసెను మరియు అన్ని రకాల సైన్యాలను ఒక్కడే ఓడించడం జరిగింది. ఈ జిక్ర్ స్మరణను దువాను మూడు సార్లు చదవాలి. మరియు ఈ మధ్యలో ప్రపంచం మరియు పరలోకానికి సంబంధించిన మంచి మేళ్ళు శుభాల గురించి కూడా దువా చేసుకోవచ్చు.
తర్వాత సై చేయడం కొరకు క్రిందికి దిగండి. చక్కగా మర్వా పర్వతం వైపునకు నడుచుకుంటూ వెళ్ళండి. ఇక దీని మీద కూడా నిలబడి ఏదైతే సఫా పర్వతం మీద చేసి ఉంటిరో అదంతా చేయాలి. సై చేసేటప్పుడు ఈ దువా చేయడం కూడా సమంజసమే. రబ్బిగ్ ఫిర్ వరహం ఇన్నక అంతల్ అజ్జుల్ అక్రమ్. ఓ రబ్, క్షమించు మరియు కరుణించు, నిశ్చయంగా నీవే అందరికంటే ఎక్కువ గౌరవం గలవాడవు మరియు పరమదాతవు. ముసన్నఫ్ ఇబ్నె అబీ షైబా. సై చేయడంలో సఫా పర్వతము నుండి మర్వా పర్వతం వరకు ఒక చక్కరగా లెక్క వేయండి. మరియు తిరిగి మర్వా పర్వతం నుండి సఫా పర్వతం వరకు ఒక చక్కరుగా ఖరారు చేసి మొత్తము ఏడు సార్లు చక్కర్లు తిరగవలెను. ఇక చక్కర్లు మర్వా పర్వతం వద్ద అంతం అయిపోవలెను. సై చేసేటప్పుడు ఎప్పుడైనా సరే సబ్జా బత్తియా లైట్లు వెలుగుతూ ఉంటాయి, అవి ఆకుపచ్చ రంగులో ఉంటాయి. ఆ లైట్లు ఎక్కడి నుండి ఎక్కడి వరకు వెలుగుతూ ఉన్నాయో కేవలం మగవారు మాత్రమే వాటి మధ్యలో పరిగెత్తుతూ వెళ్ళవలెను, ఆడవారికి అవసరము లేదు. ఇకపోతే మస్జిద్ హరం నుండి బయటకు వెళ్ళేటప్పుడు మీ ఎడమకాలు బయట పెట్టి ఈ క్రింది దువాను చదవండి. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మదిన్ వసల్లిం అల్లాహుమ్మ ఇన్ని అస్అలుక మిన్ ఫజ్లిక. వల్లాహ్, దయా మరియు శాంతిని కురిపించు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మీద. వల్లాహ్, నేను నీ నుండి నీ అనుగ్రహములు అడుగుతూ ఉన్నాను. సహీ అబూదావుద్. ఇక మగవారు తమ తల వెంట్రుకలను కత్తిరించుకోవాలి. ఏ విధంగా అంటే వారు గుండు చేయించుకుంటే మంచిదే, అయితే దాని మీద వెంట్రుకలు క్రమ పద్ధతిగా పద్ధతిగా ఒకటో నెంబర్ కానీ రెండో నెంబర్ కానీ అయి ఉండాలి. ఆడవారు తమ వ్రేలులో మూడవ భాగము తల వెంట్రుకలను మాత్రమే కత్తిరించుకోవాలి. ముసన్నిఫ్ ఇబ్నె అబీ షైబా, ఫతుహుల్ బారీ. ఇక అల్హమ్దులిల్లాహ్, ఇక ఉమ్రా ముగిసింది. ఎహ్రాం బట్టలు తీసివేసి వేరితర బట్టలు వేసుకొనవచ్చును. ఇక మీ మీద ఉన్న నిబంధనలు అన్నీ కూడా పూర్తి అయ్యాయి. అల్లా సుబ్హానహు వ తఆలా తలుచుకుంటే ఉమ్రా కూడా అంగీకరించబడుతుంది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.